హాయ్ హలో అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నామండి. అయితే ఇంట్లో అయితే మ్యాంగో ట్రీ ఉందండి. వాటి నుంచి అయితే ఒక 6-7 కాయలు అయితే కోసాము. ఫస్ట్ అయితే ఒక 6-7 కాయలు అయితే మ్యాంగో పికిల్ పెడదామని అనుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కువ కాయలు పెడదామని అనుకున్నాము. వాటి కోసం అయితే ఇక్కడ ఒక 6-7 కాయలు కోసేసి చాలా మంచిగా వాష్ చేసి ఒక 2 అవర్స్ అయితే నానబెట్టేసి పెట్టాను. నానబెట్టేసి పెట్టి ఆ తర్వాత ఒక 2 అవర్స్ అయిన తర్వాత తీసేసి వాటర్లోంచి చాలా మంచిగా వాష్ చేసి నీట్గా క్లాత్తో తుడిచేసి ఇక్కడ ప్లేట్లో పెట్టుకున్నానండి. పెట్టేసుకొని వీటిని అయితే కట్ చేద్దామని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. మీరు కూడా మ్యాంగో పికిల్ పెడుతున్నారా కామెంట్ చేయండి, ఓకేనండి. అయితే ఇక్కడ కట్ చేద్దామని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. అయితే చాలా మంచిగా అన్ని కాయలు అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని ఇక్కడ నేనైతే ఫ్యాన్ గాలికి కొద్దిసేపు ఆరబెట్టాను కాయలన్నీ. కాయలన్నీ కొద్దిసేపు ఆరాయండి. ఆరిన తర్వాత వీటిలో అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. కావలసినంత ఉప్పు ముక్కలకి ఎంత పట్టిద్దో అంత యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత పసుపు కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి దీంట్లో కారం కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కారం కూడా యాడ్ చేస్తున్నానండి. కారం కూడా యాడ్ చేసి చాలా మంచిగా అయితే అన్ని ముక్కలకి పట్టేటట్లుగా కలిపేసుకున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ముక్కలన్నింటికి పట్టేటట్లుగా చాలా మంచిగా కలిపేసుకున్నాను. మా ఇంట్లో అయితే అందరికీ మ్యాంగో పికిల్ అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి మ్యాంగో పికిల్ అంటే ఇష్టం కామెంట్ చేయండి, ఓకేనా. అయితే ఇక్కడైతే నేనైతే ముక్కలన్నింటికి పట్టేటట్లుగా చాలా మంచిగా కలిపేసుకున్నాను. నాకైతే ఇక్కడ కొంచెం కారం తక్కువగా అనిపించిందండి. అనిపించి నేను మళ్ళీ నెక్స్ట్ ఇంకా 1.5 గ్లాస్ వేసి ఇక్కడ చాలా మంచిగా కలిపేసి ఇక్కడ ముక్కలన్నింటికి ఉప్పు, పసుపు, కారం చాలా మంచిగా పట్టాయి చూడండి. ఇక్కడైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి లుక్ ఇలా ఉందండి. అయితే నెక్స్ట్ డే వచ్చేసి ఎల్లిపాయలు గిల్లేసి పెట్టేసుకున్నాను. పెట్టేసి దీంట్లో కూడా కొంచెం యాడ్ చేసుకుంటానండి నేను. కొంచెమేమో తాలింపులో కూడా వేస్తాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు మళ్ళీ గ్రైండ్ చేసి కూడా యాడ్ చేస్తానండి. ఇలా 3 టైప్స్గా వేస్తాం కదండి. అయితే నేను ఇక్కడ వెల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి చాలా మంచిగా ముక్కల్ని కిందికి పైకి చాలా మంచిగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని పెట్టేసుకున్నానండి. ఇక్కడ వచ్చి వీటికి కావాల్సిన మసాలాలు అయితే ప్రిపేర్ చేద్దామని జీలకర్ర, ఆవాలు, మెంతులు ఈ కావాల్సినవన్నీ తీసుకొని వేయించి పెట్టుకున్నాను. ఇక్కడైతే వెల్లుల్లిపాయలు ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకున్నాను. మసాలాలు కూడా పెట్టేసుకొని ఇక్కడ తాలింపు కూడా ప్రిపేర్ చేసుకున్నాను అండి. తాలింపులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి తాలింపు రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా చేసి ఆయిల్ కొద్దిగా చల్లారిన తర్వాత ఆ పేస్ట్ కూడా వేసాను. దీంట్లో వేసేసి ఆయిల్ మొత్తం చల్లగా అవ్వడానికి పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఈ మామిడికాయ ముక్కలకైతే ఈ మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, జీలకర్ర, ఆవాలు, మెంతుల పౌడర్ ఏమో దీంట్లో వేసి యాడ్ చేసుకున్నాను. ఇది కూడా వేసి చాలా మంచిగా మామిడికాయ ముక్కలకి పట్టేటట్లుగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇక్కడ ఆయిల్ అంతా చల్లగా అయిపోయిన తర్వాత ఆయిల్ ఈ తాలింపు మొత్తం దీంట్లో యాడ్ చేసుకున్నాను అండి. పికిల్లో యాడ్ చేసుకొని చాలా బాగా అన్ని ముక్కలకి కలిసేటట్లుగా మొత్తం చాలా మంచిగా ఎక్కువసేపు కలిపేసుకున్నాను నేను. కలిపేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, చాలా మంచిగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత నాకు కొంచెం దీంట్లో ఆయిల్ తక్కువగా అనిపించిందండి. అనిపిస్తే నేను మళ్ళీ దీంట్లో ఆయిల్ వేడి చేసి చల్లారిన తర్వాత మళ్ళీ వేసాను. మళ్ళీ వేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ బాగా కలిపానండి. బాగా కలిపేసి పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ చివరికైతే మ్యాంగో పికిల్ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయిందండి. చాలా చూస్తుంటే అయితే చాలా నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలని. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఉప్పు కారం అయితే చాలా వెల్లుల్లిపాయలు, మసాలాలు అన్నీ చాలా మంచిగా ఈక్వల్ క్వాంటిటీలో అయితే నాకు అనిపించాయి. పికిల్ అయితే చాలా సూపర్గా టేస్టీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching.